నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం నిజాంపేటలో వేంచేసియున్న విజయవనమలమ్మ అమ్మవారు కళ్యాణ సుందరేశ్వర స్వామివారి విగ్రహాలను గురువారం నగర వీధుల్లో ఊరేగించారు. ఫిబ్రవరి 3న విగ్రహాలను ప్రతిష్ఠించనున్నారు. రాతి కట్టడాలతో నిర్మించిన ఈ ఆలయంలో శుక్రవారం నుంచి ఆలయంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. శుక్రవారం వాస్తు హోమం, శనివారం విగ్రహాలకు క్షీరాధివాసం, ఆదివారం మంటపారాధన, దీక్షా హోమాలు జరగనున్నాయి. 3న విగ్రహ ప్రతిష్ఠ అనంతరం శాంతి కళ్యాణం జరపనున్నారు. మచిలీపట్నంలో వేంచేసియున్న దొంతులమ్మ అమ్మవారి 93వ వార్షిక మహోత్సవాలను విజయవంతం చేయాలని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కోరారు. గురువారం దొంతులమ్మ అమ్మవారి వార్షిక మహోత్సవ వాలిపోస్టర్లను మంత్రి ఆవిష్కరించారు. ఫిబ్రవరి 1 నుంచి 15 రోజుల పాటు నిర్వహించే ఈ కార్యక్రమాల్లో అమ్మవారికి విశేష అర్చనలు, కార్యక్రమాలు నిర్వహిస్తారన్నారు. పెడన బైపాస్ రోడ్డులో గురువారం సాయంత్రం జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి చెందారు. వీరిలో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందగా మరో యువకుడు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందాడు. ఈ ప్రమాదానికి సంబంధించి పోలీసులు తెలిపిన వివరాలిలా ఉన్నాయి. గురువారం సాయంత్రం పెడన బైపాస్ రోడ్డులో బంటుమిల్లి వైపు వెళుతున్న మోటారు బైక్ను మచిలీపట్నం వైపు వెళుతున్న లారీ ఢీకొంది. ఈ ప్రమాదంలో బైక్పై ఉన్న బంటుమిల్లి మండలం అర్తమూరు దళితవాడకు చెందిన బాపట్ల విజయకుమార్ 39, పాలపర్తి శాంతరాజు 26 లు అక్కడికక్కడే మృతి చెందారు. మరో యువకుడు పీతల ఆజయ్ 24 ను 108 అంబులెన్స్లో ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే మృతి చెందాడు. DSP CH Raja, CI Nagendra Prasad, Bantumilli SI Ganesh కుమార్లు సంఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. మృతులు మచిలీపట్నంలో పెయింటింగ్ పనులు పూర్తి చేసుకుని తిరిగి స్వగ్రామం వెళుతుండగా ఈ ప్రమాదానికి గురయ్యారు. లారీ డ్రైవర్ పుప్పాల పవన్ కుమార్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యువత స్వయం ఉపాధితో స్వయం సమృద్ధి చెందాలని రాష్ట్ర భూగర్భవనరులు, గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. జవ్వారుపేటలో క్షిప్ర ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వయం ఉపాధి శిక్షణా తరగతులు మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. మగ్గం వర్క్స్, కుట్టు శిక్షణ, ఏరోబిక్స్, బ్యూటిషియన్ కోర్సుల్లో శిక్షణా తరగతులు ప్రారంభించారు. చెడు వ్యసనాలకు, బెట్టింగ్లకు అలవాటు పడి వైన్షాపుల వద్ద ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ అని నమ్మబలికి డబ్బులు గుంజుతున్న హోంగార్డు సుమన్ను మచిలీపట్నం రూరల్ పోలీసులు గురువారం అరెస్టు చేశారు. పోలీసుల కథనం ప్రకారం బాపట్ల జిల్లా రేపల్లెకు చెందిన చోడాయిపాలెం గ్రామంలో 2006లో సుమన్ హోంగార్డుగా చేరాడు. పోలీసు అధికారుల దగ్గర పనిచేస్తూ వచ్చాడు. భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. చెడు వ్యసనాలకు లోనై క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడ్డాడు. బెట్టింగ్లో డబ్బు పోగొట్టుకుని ఆర్థికంగా నలిగిపోయాడు. డిప్యూటేషన్పై విజయవాడలో పనిచేస్తున్న సుమన్ machilipatnam తాళ్లపాలెం పంచాయతీ పరిధిలోని వసుధ వైన్స్ కు ఫోన్ చేశాడు. ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ నని బెదిరించాడు. 6,000 ఫోన్ పే చేయమని, లేకపోతే షాపు లైసెన్స్ రద్దు చేస్తామని బెదిరించాడు. వసుధ వైన్స్ యజమానికి అనుమానం వచ్చి ఎస్వీహెచ్ ఇంజనీరింగ్ కళాశాలకు వస్తే నగదు రూపంలో ఇస్తానని చెప్పాడు. పోలీసులకు ఈ సంగతి చెప్పాడు. పోలీసులు వచ్చి విచారణ జరిపి హోంగార్డు సుమన్ను అరెస్టు చేశారు. వైసీపీ పాలనలో బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యమైందని, తిరిగి బ్రాహ్మణ కార్పొరేషన్ను పునరుద్ధరించి పేద బ్రాహ్మణులకు అండగా ఉంటామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ అర్చక పురోహిత సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా లొల్లా కుటుంబ శాస్త్రి ఎన్నికైన సందర్భంగా కుటుంబ శాస్త్రిని మంత్రి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం వేదం చదివిన యువతకు 3,000 అందిస్తోందన్నారు. త్వరలో దేవాలయాల కమిటీల్లో చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు బ్రాహ్మణులను కమిటీ సభ్యులుగా నియమిస్తామన్నారు. అర్చక, పురోహిత సమస్యలు ఏవైనా తన దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వేమూరి నాగసాయి శర్మ, చిత్రపు లీలా, రాము, జొన్నలగడ్డ శ్రీనివాస్, రేమాని రామశర్మ, పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. machilipatnamని సుందర నగరంగా తీర్చిదిద్దేందుకు, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు ప్రజల మరింత భాగస్వామ్యం కావాలని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ లో భాగంగా గురువారం 4వ డివిజన్లో వేకువజామునే కలెక్టర్ విస్తృతంగా పర్యటించారు. పలు చోట్ల తడి చెత్త, పొడి చెత్తను వేరు చేయకుండా ఒకే డబ్బాలో వేయడాన్ని చూసి కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఇంటిలోనూ తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఇచ్చేందుకు ప్రజలను పారిశుద్ధ్య కార్మికులు చైతన్యపరచాలన్నారు. హైనీ హైస్కూలు వద్ద పారిశుద్ధ్య పనులను పరిశీలించి తగిన సూచనలు ఇచ్చారు. ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్య కార్మికులకు సహకరించాలన్నారు. ద్విచక్ర వాహనంపై వెళ్లి మారుమూల ప్రాంతాలను కలెక్టర్ సందర్శించారు. చిలకలపూడిలో పర్యటించిన అనంతరం 3 స్తంభాల సెంటర్లోని అన్నా క్యాంటీన్ను కలెక్టర్ సందర్శించారు. కలెక్టర్ స్వయంగా టోకెన్ను తీసుకున్నారు. మున్సిపల్ కమిషనర్ బాపిరాజుతో కలిసి అల్పాహారం తీసుకున్నారు. పదార్థాల నాణ్యత లోపం ఉండకూడదన్నారు. క్యాంటీన్ పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణకు మారుపేరని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖామంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. 49వ డివిజన్లోని నారాయణపురం ఎస్టీ కాలనీలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం 100% పూర్తయిన సందర్భంగా గురువారం జరిగిన కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ₹1,00,000 శాశ్వత సభ్యత్వం తీసుకున్న టీడీపీ మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యంకు పార్టీ సభ్యత్వ పత్రం అందజేశారు.
యానాదులతో కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడారు. 49వ డివిజన్లో 100% పార్టీ సభ్యత్వం తీసుకోవడం అభినందనీయమన్నారు. స్లమ్ ఏరియాల్లో సైతం ప్రజలు తెలుగుదేశం పార్టీని అభిమానిస్తున్నారనే దానికి ఇదొక చక్కని ఉదాహరణ అన్నారు.
రూపాయల సభ్యత్వంతో పాటు శాశ్వత సభ్యత్వం 1,00,000 రూపాయల సభ్యత్వం కూడా ఉంది.
పార్టీకి ప్రాణం కార్యకర్తలే అన్నారు.
మరి ఇప్పుడు బందర్ నియోజకవర్గంలో దాదాపు ఇప్పటికి ఎన్నైనా
పార్టీని నడిపించేది కార్యకర్తలే అన్నారు. కష్టపడి పనిచేసిన కార్యకర్తకు ఎప్పుడూ తగిన గుర్తింపు లభిస్తుందన్నారు.
10 సభ్యత్వాలు అయినాయి. 10. ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారు కూడా 1,00,000 రూపాయలు కట్టి ఆయన కూడా సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది.
సామాన్యంగా పార్టీ కార్యకర్తలను ఏదైనా రాజకీయ పార్టీ నడిపిస్తుందన్నారు.
వారిని కూడా ఒకసారి 1,00,000 రూపాయల శాశ్వత సభ్యత్వం అభినందిస్తూ
అయితే తెలుగుదేశం పార్టీని కార్యకర్తలు నడిపిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గనిపిశెట్టి గోపాల్, ఎన్డి ఇలియాస్, పిప్పళ్ల కాంతారావు, గండికోట అంజిబాబు, బత్తిన దాసు, పివిఫణి కుమార్, పల్లపాటి అభినవ్, ఆళ్ల మాధవ, పాలపద్మ, లంకిశెట్టి నీరజ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ దానికి ఇప్పుడు కేక్ కట్ చేస్తారు.
పెడన
చేయబోయమ్మా, చేయండి మీరు. సుబ్రహ్మణ్యం గారు చేయండి. రైట్, ఇటు బయలుదేరుతారా?
మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం వాయిదా పడింది. గురువారం ఉదయం 11 గంటలకు 13 అంశాలతో ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులోకి రావడంతో అజెండాపై చర్చ జరగకుండా సమావేశాన్ని వాయిదా వేశారు. రిజిస్టర్లో కౌన్సిల్ సభ్యులు సంతకాలు చేసిన అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందున సమావేశాన్ని వాయిదా వేస్తున్నట్టు చైర్పర్సన్ కటకం నాగకుమారి ప్రకటించారు. తిరిగి సమావేశం ఎప్పుడు ఏర్పాటు చేసేది తరువాత తెలియచేస్తామని ఆమె పేర్కొన్నారు. ఫిబ్రవరి 27న జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పెడన పట్టణంలోని భట్ట జ్ఞానకోటయ్య జడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ స్టేషన్ను గురువారం municipal commissioner M Gopalarao, TPO సుజనకుమారిలు పరిశీలించారు. ఆ పోలింగ్ స్టేషన్లో కల్పించాల్సిన సదుపాయాలపై నిర్ణయాలు తీసుకున్నారు. Building inspector Pamarthi Jitendra, planning సెక్రటరీలు పాల్గొన్నారు. పశువైద్య శిబిరాలు సద్వినియోగం చేసుకోవాలని పశువైద్యాధికారి కె బాబూరావు కోరారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో గురువారం ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించారు. పశువులకు గర్భకోశ వ్యాధులకు చికిత్స చేశారు. వ్యాధి నిరోధక టీకాలు వేశారు. రాజేశ్వరరావు, అబ్దుల్ ఖయూం తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్పై జగన్ రెడ్డి 10 లక్షల కోట్ల అప్పుల భారం చేశారని, అంతేకాకుండా మరో 1,40,000 కోట్లు ప్రజలకు బకాయిలు పెట్టారని మాజీ ఎంపీ, ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. గురువారం టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒక్కసారి ఛాన్స్ అంటూ బీద అరుపులకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవకాశం ఇచ్చారని, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచేసి ఆర్థిక వ్యవస్థను దివాళా తీయించారన్నారు. ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన 10 లక్షల కోట్లు అప్పులు చేయగా 1,40,000 కోట్ల రూపాయలు పెట్టిందని, 7 నెలల్లో చంద్రబాబు ప్రభుత్వం 22,000 కోట్ల బకాయిలు చెల్లించారన్నారు. ఆరోగ్యశ్రీ, ధాన్యం, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలకు 22,000 కోట్లు చంద్రబాబు చెల్లించారన్నారు.
పరిపాలనలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాళా తీసింది.
అసమర్థుని పాలన వల్ల రాజ్యం ఎంత నష్టపోతుందో రాష్ట్ర ప్రజలకు తేటతెల్లమైందన్నారు.
10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ప్రతి సంవత్సరం కిస్తీ కింద 70 లక్షల రూపాయలు అసలు, 70 లక్షల రూపాయలు వడ్డీ, 70 కోట్ల రూపాయలు,
కాగా జగన్ రెడ్డి చేసిన 10 లక్షల కోట్ల అప్పులు అసలు, వడ్డీ తీర్చడానికి ఏడాదికి 71,000 కోట్లు అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జిల్లా టీడీపీ కార్యాలయ కార్యదర్శి బత్తిన దాసు, machilipatnam నగర అధ్యక్షుడు ఎండి ఇలియాస్ పాషా, పివి ఫణికుమార్, గోకుల శివ, పామర్తి నరేష్, కరెడ్ల సుశీల, వసంతకుమారి తదితరులు పాల్గొన్నారు.
10 లక్షల కోట్ల రూపాయలకి సంవత్సరానికి 71,000 కోట్లు వడ్డీ, 71,000 కోట్లు అసలు, ఈ రెండు కలిపి 140,000 కోట్ల రూపాయలు ఆర్థిక భారం చెల్లించాల్సి వస్తుంది. ఇవి కాకుండా బకాయిలు, ఫీజుల రీయింబర్స్మెంట్లో కానీ, ఆరోగ్యశ్రీలో కానీ, ధాన్యం బకాయిలు కానీ, ఉద్యోగస్తుల బకాయిలు కానీ, ఇరిగేషన్ కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సిన బకాయిలు కానీ, ఉపాధి హామీ నిమిత్తంగా ఇవ్వాల్సిన బకాయిలు కానీ, మొత్తం ఆ బాకీలన్నీ కలిపి 140 లక్షల కోట్ల రూపాయలు. ఇవాళ రోజున ప్రాజెక్టు నిమిత్తంగా తీసుకొచ్చిన డబ్బులను కూడా వివిధ అవసరాలకు వాడేసేసి ప్రాజెక్టులన్నీ కూడా అభివృద్ధి లేకుండా పక్కన పడేసిన పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయా అధికారంలోకి వచ్చిన తర్వాత 22,000 కోట్ల రూపాయలు ఫీజుల రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ధాన్యం బకాయిలు కానీ చంద్రబాబు నాయుడు గారు 7 నెలల్లో పరిపాలనలో ఆయన కట్టిన బకాయిలు. ఇదే రకంగా జగన్ విలాసాలకి జలసాలకి 19,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగింది. రేషన్ బియ్యంలో దోపిడీ, సెంటు పట్టాల పేరుతో దోపిడీ, సచివాలయాలకి రంగులు వేసేందుకు తొలగించేందుకు 3,000 కోట్ల రూపాయలు, రేషన్ బియ్యంలో 7,000 కోట్ల రూపాయలు, సెంటు పట్టాల పేరుతో 7,000 కోట్ల రూపాయలు. ఈ రకంగా టోటల్గా దోపిడీ అయిన డబ్బు 19,871 కోట్లు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
ఇవాళ.